Hello friends, welcome to Grace Kitchen. ఈరోజు వీడియోలో మనం మటన్ కీమాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులోకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆ తర్వాత 2 పెద్ద సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసుకొని అందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము బాగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇలా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక రెమ్మ పుదీనా, అలాగే కాస్తంత కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం మళ్ళొకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఈ వీడియోలో ఎలా కలుపుతున్నానో. ఇలా పూర్తిగా మనం బాగా కలుపుకుంటే కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. సో అందులోకి మనము దాల్చిన చెక్క, లవంగ, అలాగే 250 గ్రామ్స్ మటన్ కీమాను కూడా వేసుకోవాలి. వేసుకున్నాక చిటికెడంత పసుపు, తగినంత ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం, ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం వీటిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 2 చిన్న సైజ్ టమాటాలని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇది మన టేస్ట్కి సంబంధించింది కాబట్టి మన ఇంట్లో మనకి ఎలా అలవాటు ఉంటుందో అలా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని, ఫుల్ సైజ్ గ్లాస్ వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ పెట్టేసుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు చూసుకోవాలి. చూసారా కూర ఎలా ఉడుకుతుందో. ఇలా కూర ఉడుకుతున్న సమయాన మనము 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఈ కూర ఉడికిందా లేదా అనేది ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన మటన్ కీమా రెడీ.